పాలిటిక్స్కి ఖచ్చితంగా వస్తారు, ఇదిగో ఎంట్రీ ఇస్తారు అన్నప్పుడల్లా వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఎవరన్నా నెట్టేస్తున్నారా, లేకపోతే మీకు మీరు బౌండరీస్ పెట్టుకున్నారా?
నాకు కొన్ని బౌండరీస్ అని కాదండి, మన భారతదేశంలో ఉంటున్న పొలిటికల్ సిస్టమ్ మీద నాకు కొంచెం అనుమానాలు కాదని న్యాయంగా లేదేమో అని చెప్పి నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయండి. అది నేను ఎవరిని అంటే ఏ ప్రధానమంత్రి గారినో ముఖ్యమంత్రి గారినో ఎవరిని అడగట్లేదు. ఇది ఎవరిని అడగాలని కూడా నాకు డౌట్. అంటే ప్రెసిడెంట్ని అడ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని అడగాల, లేదు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని అడగాల, లేదు న్యాయమూర్తులు ఎంతోమంది ఉన్నారు వాళ్ళని అడగాల అని చెప్పి కొన్ని డౌట్స్ ఉన్నాయి. అందువల్ల నేను న్యాయం చేస్తున్నానా లేదా అని చెప్పి కొన్ని సందిగ్ధంలో నేను ఎప్పుడు కొంచెం వెనక్కుంటున్నాను. అంటే ఎవరైనా ఈ టాపిక్ మాట్లాడతారా, ఎవరైనా ప్రజలకి ఇది చెప్తారా అని చెప్పి నేను ఆలోచిస్తుంటే ఎవరు రావట్లేదు. సో అందుకే నేను కొంచెం దూరంగా ఉన్నానండి.
ఇండియన్ పొలిటికల్ లీడర్స్ మీద మీకు వ్యతిరేకత ఉందా, లేకపోతే ఇండియన్ పొలిటికల్ సిస్టమ్ మీద మీరు చాలా అయిష్టంగా ఉన్నారా?
పొలిటికల్ లీడర్స్ మీద కాదండి, పొలిటికల్ వాళ్ళ వాళ్ళ ఈచ్ పొలిటికల్ లీడర్కి ఒక్కొక్క థియరీ ఉంది, వాళ్ళ విజన్ ఉంది అండ్ వాళ్ళ ఇష్టం, అది నేను చెప్పట్లేదు. సిస్టంలో నేను ఫీల్ అయింది ఏంటంటే, ఇప్పుడు జైల్లో సమ్ పొలిటికల్ లీడర్స్ ఉన్నారండి. అంటే అది క్రైమ్ ఏదైనా ఉండొచ్చు, చిన్నది ఉండొచ్చు, పెద్దది ఉండొచ్చు. ఆ టైంలో ఎలక్షన్ వస్తుంది.
సార్.
ఎలక్షన్ వస్తున్నప్పుడు వాళ్ళకి టికెట్ ఇస్తున్నారు. వాళ్ళు జైల్లో ఉంటూ వాళ్ళ పేరు బయట పెట్టి ఎలక్షన్ జరుగుతుంది, అన్నీ జరుగుతున్నాయి, గెలుస్తున్నారు, ఓకే బాగానే ఉంది.
నామినేషన్ వేసి క్యాంపెయిన్ చేసి
మరి జైల్లో ఉన్న ఖైదీలు ఎందుకు ఓటు చేయకూడదు? వాళ్ళకి పోటీ చేయడానికి అవకాశం ఉన్నప్పుడు మరి జైల్లో ఎంతోమంది ఖైదీలు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళు ఎందుకు ఓటు వేయకూడదు? సరే, వాళ్ళు బయట రాకూడదు, బయటకు వస్తే పారిపోతారంటే మీరు ఎలక్షన్ బ్యాలే బాక్స్ని జైలుకి తీసుకెళ్ళండి, అక్కడ మీరు వాళ్ళకి అవకాశం ఇవ్వండి, చేయండి.
ఓకే,
జైలు లోపల హాస్పిటల్ ఉంది, ఆ హాస్పిటల్లో ఎంతోమంది అడ్మిట్ అయి ఉంటారు. ఇది పక్కన పెట్టండి. జైల్లో పనిచేస్తున్న డాక్టర్లు, నర్సులు ఆ రోజు డ్యూటీలో ఉంటే వాళ్ళు ఓటు రాదు. ఎంతోమంది జైల్లో పనిచేస్తున్న వాళ్ళు ఎలక్షన్ రోజు వాళ్ళు ఆ పర్టిక్యులర్ అంటే ఎంత పర్సంటేజో ఆ ఓట్లు పడదు.
సార్
మరి అక్కడ అభిప్రాయాలు తగ్గినట్టే కదా.
ఖచ్చితంగా. అవును.
ఇది నెంబర్ వన్ అండి. రెండోది, ఒక వ్యక్తికి ఎమ్మెల్యేగా ఒక చోటు, ఎంపీ ఒక చోటు మీరు ఇస్తున్నారు అవకాశం, రెండిట్లో ఆయన పోటీ చేస్తున్నాడు. రెండిట్లో గెలిస్తే ఆయనకి ఇష్టం, ఏదో ఒకటి వదిలేస్తాడు, ఒకటి తీసుకుంటాడు. లేదు ఒకటి ఒకటి ఓడిపోతే ఇంకో ఎవడో వస్తాడు. ఇదంతా కన్ఫ్యూజన్ కాకుండా నేను అనేది ఏంటంటే, ఒకే ప్లేస్లో మీరు ఓట్ చేయండి, ఒకే ప్లేస్లో మీరు గెలవడం ఓటమి పెట్టుకొని ఇంకో చోటు ఇవ్వండి. మీరు రెండు చోట్ల పోటీ పోటీ చేసినప్పుడు మేమెందుకు రెండు చోట్ల ఓటు వేయకూడదు?
అంతే కదా.
మీరు మటుకి రెండు చోట్ల పోటీ చేస్తున్నారు అంటే రెండు ఎంపీగా ఎమ్మెల్యేగా, మేము మటుకి ఒకే ఓటు ఎందుకు, మేము మాకెందుకు అది మీరు ఇబ్బంది పెడుతున్నారు, మాకు కూడా ఇవ్వండి ఆ ఫ్రీడమ్. ఇది రాజ్యసభ ఉందండి, Lok Sabha okay, One constituency okay.
Okay, contesting from one
Rajya Sabha ఉందనుకోండి, కాశ్మీర్లో ఉన్నవాడికి కన్యాకుమారి నుంచి మీరు ఇస్తున్నారు, మరి కన్యాకుమారి వాడికి మోసం చేసినట్టే కదా.
అవును సార్.
అలాగే ఇప్పుడు ఈ మధ్య చాలామంది ఏంటంటే ఫారిన్ నుంచి వస్తున్నారు, పోటీ చేస్తున్నారు, గెలుస్తున్నారు, ఓడిపోతున్నారు, ఓకే. ఇప్పుడు ఫారిన్ నుంచి అక్కడే ఉండి ఎస్టాబ్లిష్ అయ్యి గ్రీన్ కార్డ్ తీసుకున్న వాళ్ళు వాళ్ళు మోస్ట్లీ అక్కడే ఉండాలి కదా, ఉంటే కదా వాళ్ళకి గ్రీన్ కార్డ్ వస్తుంది.
అవును సార్.
మరి భారతదేశంలో ఏం జరుగుతుంది, ఎట్లా న్యూస్ ఎవడో ఫోన్ చేసి చెప్తాడు, సోషల్ మీడియా ఉంటుంది, దాంట్లో నిజం ఉండొచ్చు, అబద్ధం ఉండొచ్చు, ఇది పక్కన పెట్టండి.
మహా అయితే సోషల్ మీడియా
ప్రతి గల్లీలో ఏం జరుగుతుంది, ప్రతి గల్లీలో ఇబ్బందులు ఏంటి, ఎన్నో కమ్యూనిటీలు, ఎన్నో క్యాస్ట్లు, ఎన్నో రిలీజన్స్ ఉన్నాయి. మీరు అన్నీ తెలుసుకోవాలంటే మీరు కనీసం ఒక ఐదు సంవత్సరాలు వచ్చి ఆ ఏరియాలో ఉండి మీరు పోటీ చేస్తే పర్లేదు. మీరు ఎవరో చెప్పిన విషయాలు అంటే సో కాల్డ్ మీ వెల్విషర్స్ చెప్పేది నమ్మి మీరు చేస్తున్నారు. అది కూడా ఎప్పుడు చెప్ వస్తున్నారు మీరు? ఆల్మోస్ట్ ఆల్ ఎలక్షన్కి ముందు త్రీ మంత్స్ ముందో ఫోర్ మంత్స్ ముందో క్యాన్వాసింగ్ తిరుగుతారు, అక్కడ ఏం చెప్తారో ఏదో ఉంటారు, ప్రెస్ వాళ్ళు ఏదో చెప్తారు, వాళ్ళు ఏదో చెప్తారు, వింటారు, చేస్తున్నారు మీరు. మరి మీరు అది చేసేది న్యాయమా? మరి అక్కడ మీకు గ్రీన్ కార్డు, ఇక్కడ మీకేమో వైట్ కార్డు, అన్నీ మీకు కావాలా? ఒకటి అది వదిలేసుకోండి, ఇక్కడ రండి. లేదా మీరు ఏదో డిసిషన్ తీసుకోవాలి కదా. లోకల్ వాడికి తెలుసు వర్షాలు వస్తే ఏం చేయాలి, ఆ నీళ్ళు ఎటువైపు తీసుకెళ్ళాలి, కరువు వస్తే ఏం చేయాలి, ఏ ఏరియాలో వైరల్ ఇన్ఫెక్షన్ వస్తే ఏం చేయాలి, అంతకుముందు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది. ఒక గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న వాడికి గ్రామీణ విషయాలు తెలుస్తాయి, పట్టణంలో ఉన్న వాడికి తెలియదు.
అవును,
తెలుసుకోవాలి అంటే మీరు రావాలి, వచ్చి ఐదు సంవత్సరాలు ఉండండి, చేయండి.
ఎక్సర్సైజ్ చేయాలి,
మీరు వాళ్ళ మీద నమ్మొద్దు, ఎందుకంటే ఇప్పుడు చాలా డేంజరస్గా అయిపోయింది పాలిటిక్స్ అనేది.
సార్.
మీరు సీయింగ్, నా పాయింట్ ఆఫ్ ఏంటంటే సీయింగ్ is believing. ఇది నమ్మొద్దు, వినేది అది వద్దు. మీరు కళ్ళారు చూడండి, మీరు డిసిషన్ తీసుకోండి, తర్వాత ఈ ఒపీనియన్స్ అన్నీ తీసుకోండి. ఇప్పుడు నా క్యాస్ట్ వాడు ఉన్నాడు, వాడు ఏం చెప్తాడు, వా క్యాస్ట్ ప్రకారమే వాడు చెప్తాడు, అవతల క్యాస్ట్కి ఇవ్వకూడదని చెప్పి వాడు చేస్తాడు. ఇది సహజమే, ఎవరైనా అంతే.
అవును సార్.
అలాగే హిందువో ముస్లిమో క్రిస్టియన్ వాడు ఏం చేస్తాడు, ముస్లిం అయినా ఆయన ముస్లిం కమ్యూనిటీ బాగుండాలని చేస్తా, తప్పులేదు, కానీ చేయాలి. అలాగే క్రిస్టియన్. సో నేను అనేది ఏంటంటే ఇవన్నీ నాకేంటంటే కొన్ని డౌట్స్. ఇది అంటే చూడండి, ముఖ్యంగా ప్రతి ఒక్కరు ఓటు రావాలండి, అప్పుడే అది కరెక్ట్ ఎలక్షన్, కరెక్ట్ పాలిటిక్స్ని.
సార్.
ఇది ఒకటి. తర్వాత ఇప్పుడు సినిమా వాళ్ళ మీద నా మీద అంటే నా మీద అని కాదు, సినిమా వాళ్ళ మీద సినిమా వాళ్ళు రావచ్చా ఎలక్షన్కి, సినిమా వాళ్ళు చేయవచ్చా అని చెప్పి ఉంది. ఏ